అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే.
జై ఆర్యవైశ్య సేవా సమితి మోతినగర్ బోరబండ వారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య ప్రసాద వితరణ జరుగుతుంది. మరొక కొత్త బ్రాంచి బోరబండ సైడ్ త్రీలో ప్రారంభం చేయుచున్నారు. ఈ బ్రాంచి ప్రారంభోత్సవానికి చీఫ్ గెస్ట్గా ఏసీపీ వెంకటరమణ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వీరశేఖర్ గారు, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ భూపాల్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సర్దార్ జమాల్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ తుల్జారాం గారు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ నాగుల్ మీరా గారు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వసంత కుమార్ గారు, జిహెచ్ఎంసి నాట్కో గవర్నమెంట్ స్కూల్ ఎం ఇ, ఎస్ సి డి గీత గారు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయనున్నారు. ఈ బ్రాంచి ప్రారంభోత్సవానికి జై ఆర్యవైశ్య సేవా సమితి మోతినగర్ బోరబండ ఆధ్వర్యంలో జరుగుతుంది.
దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం, వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషీది లాంటి జీవితం కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలు.
తోటి నమ్మకమనేటి దారం తోటి విహరించు, నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులు.